Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 24. రచయిత చరచాపు మౌనిక గారు. I love you so much Janaki అని అన్నాడు ఆమెని ఇంకా గట్టిగా హత్తుకొని. లవ్ you two. అయినా చెప్తాను కానీ నా ప్రేమ అర్థం చేసుకోలేకపోయారు. ఇంత దద్దమ్మ ఏంటి మీరు? ఎలా ఇంత చదువు చదివి అది కూడా విదేశాల్లో ఇంత కంపెనీని రన్ చేస్తున్నారు అని అంది అతన్ని ఆట పట్టిస్తూ. హేయ్, మొగుడిని అలా అనొచ్చా అన్నాడు ఆమె తలపైన కొడుతూ. చాలే ఇంక మొగుడు అంటా మొగుడు, ఈ మొగుడు కూడా అయినా ఎక్కడైనా వేరే వాడితో పంపించేయాలి అనుకుంటున్నారా అని అడిగింది బాధగా. అతని ముఖం దిగులుగా మారిపోయింది. నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను జానకి, ఎందుకంటే నేను ఎప్పుడు నిజంగా ప్రేమించబడలేదు అని నా పాత జీవితం గుర్తుకు వచ్చినప్పుడు ప్రేమను గుర్తించలేకపోతున్నాను, గుర్తించలేకపోయాను కూడా. అందుకే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అంటే నాకు నేనే నమ్మలేకపోయాను, అందుకే అని అన్నాడు అతను బాధగా. సర్లేండి, ఇంకా ఈ టాపిక్ మన మధ్య ఇంకెప్పుడు రానివ్వద్దు సరేనా అని అతని కోసం రెడీ చేసిన గిఫ్ట్ తీసుకువచ్చి అతని చేతిలో పెట్టింది. ఏంటి అని ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. ఓపెన్ చేసి చూడండి అని అంది ఆమె. అతను కూడా ఎగ్జైట్ అవుతూ గిఫ్ట్ ఓపెన్ చేసి చూశాడు. స్వయంగా ఆమె చేతులతో అందంగా తయారు చేసిన గిఫ్ట్ని చూసి అతను చాలాసేపు మాట్లాడలేదు. I love you Ram గారు, ఇక నుంచి మన ప్రేమ ప్రయాణం మొదలు అని అందంగా ఆమె చేతి రాతితో ఉన్న అక్షరాలు అతని చేతితో ప్రేమగా తడిమాడు. ఏం మాట్లాడట్లేదేంటండి, గిఫ్ట్ మీకు నచ్చలేదా అంటే స్వయంగా నేనే చేసి ఇవ్వాలి అనుకున్నాను, కాస్ట్లీ గిఫ్ట్ కొనలేను అందుకే ఇది అని అంది ఆమె నెమ్మదిగా. లేదు జానకి, నిజంగా చాలా బాగుంది. ఇప్పటి వరకు నా జీవితంలో వచ్చిన బెస్ట్ గిఫ్ట్ అంటే రెండోది ఇదే అన్నాడు అతను. Thanks అండి మీకు నచ్చినందుకు, కానీ ఆ మొదటిది ఏంటి అని అడిగింది. ఇంకేంటి నువ్వే అని అన్నాడు అతను నవ్వుతూ. ఆమె సిగ్గుపడుతూ నవ్వుకుంది జానకి. నిజంగా నువ్వు నాకు దొరికిన బెస్ట్ గిఫ్ట్ జానకి. ఇక నా జీవితంలో ఏదీ మిగలలేదు అనుకున్న టైంలో నా జీవితంలోకి వచ్చి నన్ను, నా కూతుర్ని మార్చేశావు నీ ప్రేమతో అన్నాడు అతను. దానికి ఆమె కోపంగా, మీ కూతురేంటి, మీ కూతురు తను నాకు కూడా కూతురే, ఇంకోసారి ఎప్పుడైనా ఆ మాట అన్నారంటే నేను ఊరుకోను చెప్తున్నాను అని అంది ఆమె అలిగినట్టు. క్షమించండి రాణిగారు, ఇంకెప్పుడు అలా అనను. తను ముందు నీ కూతురి, తర్వాత నాకు, సరేనా అన్నాడు అతను. అది అలా రండి దానికి అని అంది జానకి. కానీ జానకి, ఆ శివ ఏమయ్యాడు? పొద్దున కల్లా అతను వస్తువులు ఒక్కటి కూడా లేదు, ఏమయ్యాడు అని అడిగాడు అతను. మీరు చేసిన ఘనకార్యానికి నేను సరిచేయాలి కదా, అందుకని రాత్రి మీకు ఒకటి ఇచ్చి గదిలోకి వెళ్ళిపోయాక వాడు నా తలుపు కొట్టాడు. ఈ టైంలో మీరు ఖచ్చితంగా రారు అని అర్థమై ఎవరా అని తలుపు తీసేసరికి వాడు ఎదురుగా ఉన్నాడు. ఎందుకొచ్చావు ఎక్కడికి అని అడిగాను.
నీ మొగుడు ఈ పాటికే నీకు చెప్పి ఉంటాడు మన ఇద్దరిని రేపు ఎక్కడికైనా వెళ్ళిపోయి బ్రతకమని అని అన్నాడు. అప్పుడు నేను వాడి చెంప మీద గట్టిగా వాయించాను. వాడి షాక్ అయి నా వైపు అయోమయంగా చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు? నీకు సిగ్గు కానీ బుద్ధి కానీ ఏమైనా ఉన్నాయా? ఒక పెళ్ళైన ఆడదాని దగ్గరికి వచ్చి ఈ టైంలో అది నా ఇంట్లో ఇలా మాట్లాడటం నీకు కరెక్ట్ కాదు. ఎలా పెంచారు మీ అమ్మా నాన్న నిన్ను? అయినా ఒక మనసుకి స్వార్థం ఉండొచ్చు, కానీ ఇంతనా? అప్పుడు కూడా అంతే. నీ ప్రేమలో నిజం లేదు, నిజాయితీ లేదు. ఒక అమ్మాయిని మోసం చేసి ప్రేమ అని ఆమెను వాడుకోవాలి అనుకున్నా, అది కుదరక మీ నాన్నకు భయపడినట్లు నటించి ప్రేమ అని అనుకున్న ఆ లెటర్స్ అన్నీ కూడా ఒకరి దగ్గర తాకట్టు పెట్టి నీ స్వార్థానికే డబ్బు తీసుకుని వెళ్ళిపోయావు. అసలు ఎవడిచ్చాడు నీకు నా మీద అధికారం? పోనీ ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని భర్తతో పిల్లలతో సంతోషంగా ఉన్న టైంలో భర్త ఎవరో చెప్పిన మాటలు విని అపార్థం చేసుకుని ఇంకా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని భ్రమపడి నీతో పంపించేయాలి అని అనుకుంటే నువ్వు ఎలా సిగ్గు లేకుండా మళ్ళీ నా జీవితంలోకి రావాలి అనుకున్నావు? అది కూడా ఎందుకు వచ్చావు? నేను చెప్పగలను. నేను ఏ లోటు లేకుండా సంతోషంగా బ్రతకాలి అని నా భర్త నీకు కొంత డబ్బు ఇచ్చి ఉంటాడు. దాని మీద ఆశపడి మళ్ళీ తిరిగి వచ్చావు. అంతే తప్పించి ఇంకేమీ లేదు. అది నాకు తెలుసు, నీకు తెలుసు, కానీ ఆ పిచ్చోడికే తెలియదు. నీకు ఇదే చెప్తున్నాను, రేపు పొద్దున్న కల్లా నువ్వు నీ సామాన్లు ఎక్కడి నుంచి కదలలేదు అంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. అనుకుంటున్నావేమో దీని సంగతి నాకు అంతా తెలుసు, అమాయకరాలు అని. కానీ అలా కాదు. చూసావు కదా, ఇంటి చుట్టూ ఉన్నారు సెక్యూరిటీ గార్డ్స్. వాళ్ళకి ఒక్క మాట చెప్పానంటే చాలు, నిన్ను నామరూపాలు లేకుండా చేసేస్తారు. నువ్వేమయ్యావో కూడా మీ అమ్మా నాన్నకు తెలియదు. అలా చేస్తాను నిన్ను. మళ్ళీ ఇంకోసారి ఇటువైపు వచ్చావు అంటే నీ అంతం తప్పదు. పో ఇక్కడి నుంచి అని తలుపు వేసేశాను. పొద్దున్నే లేచి చూస్తే దాని ఫలితం వాడు కానీ వాడికి సంబంధించినది కానీ ఇక్కడ లేదు అని చెప్పి ఆపింది. అదంతా విన్నారాం ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. ఎందుకు అలా చూస్తున్నారు అని అడిగింది. నిజంగా నువ్వు అమాయకురాలు అనుకున్నాను, కానీ నీకు ఇంత తెగింపు, ఇంత ధైర్యం ఉంది అని ఇప్పుడే చూస్తున్నాను అని అన్నాడు అతను ఆశ్చర్యంగా. ఏ అమ్మాయికైనా ఎవరికైనా ధైర్యం, తెగింపు, మొండితనం చిన్నప్పటి నుంచి కానీ పుట్టుకతో కానీ రావండి. పరిస్థితులు నేర్పిస్తాయి. పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళని వాళ్ళు మార్చుకోకపోతే ఈ సమాజంలో బ్రతకడం కష్టం. ఇది ఇటువంటివి ఇవన్నీ ఫేస్ చేసే ప్రతి అమ్మాయికి అనుభవంలోకి వస్తుంది అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది జానకి. ఆమె వైపు చూస్తూ నిజంగా ఒక సంపూర్ణమైన మహిళ నా జీవితంలోకి వచ్చింది నే అని అనుకుంటాడు రామ్. వంటగదిలో ఆమె వెనకాలే వెళ్ళాడు. ఆమె కూరగాయలు తరుగుతుంటే వెనకాల నుంచి వెళ్ళి పట్టుకున్నాడు. సడన్గా అతను అలా పట్టుకునేసరికి కొంచెం భయపడింది. హే, నేనేం దయ్యం అనుకుంటున్నావా ఏంటి అన్నాడు అతను.
ఎందుకింత సడన్ ప్రేమ, ఏం కావాలి అని అడిగిందామె. ఆ మాట నేననాలి, చెప్పు, నువ్వు నాకు గిఫ్ట్ ఇచ్చావు కదా, నేను నీకేమైనా గిఫ్ట్ ఇద్దామనుకుంటున్నాను, ఏం గిఫ్ట్ కావాలి నీకు అని అడిగాడు అతను. నాకేం వద్దు, అన్నీ ఉన్నాయి నాకు, ఏమీ అక్కర్లేదు అని అంది ఆమె. లేదు, నువ్వు అడగాల్సిందే, నేను ఇవ్వాల్సిందే అని అన్నాడు. ఎందుకు రామ్ గారు అలా మొండిగా బిహేవ్ చేస్తారు? మీరు ఒక చిన్న పిల్లలకు తండ్రి, అంతేగాని మీరు చిన్న పిల్లోడు కాదు అని అంది ఆమె. అతను ముక్కు పట్టుకుని ఊపుతూ, ఏదైనా అడగొచ్చు కదా జానకి, అంటే ఆడవాళ్ళకి చీరలు, బట్టలు, నగలు ఏవైనా నీకు నచ్చింది నేను ఇవ్వాలి అనుకుంటున్నాను అని అన్నాడు అతను. ఇప్పుడు నాకు ఏమీ అక్కర్లేదండి, నేను అడగకుండానే నాకు కావాల్సింది అన్నీ కూడా మీరు నాకు ఇచ్చేశారు. మిమ్మల్ని ఆ దేవుడు నాకిచ్చాడు, బోనస్గా బంగారం లాంటి కూతురుని కూడా ఇచ్చాడు. ఇంకా నాకేమీ అక్కర్లేదు, ఏదైనా కావాలి అంటే ఎప్పుడైనా అడుగుతానులేండి అని అంది ఆమె వంట చేస్తూనే. నిజంగా అడగాలి మరి, నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను అని అన్నాడు అతను. అలాగేలే అని అందామె నవ్వుతూ. సరే మరి నేను అడిగింది ఇవ్వచ్చు కదా అని అడిగాడు. ఏం కావాలి మీకు చెప్పండి అని అంది జానకి. కావాల్సింది నాకు కాదు, మన ఐశ్వర్యకి అంట, మన రీడర్స్ కూడా కోరుకుంటున్నారు అన్నాడు అతను. అవునా, ఏంటిది అని అడిగింది ఆమె అయోమయంగా. అదే ఐశ్వర్యకి ఆడుకోవడానికి తమ్ముడో చెల్లో కావాలంట అని అడిగాడు అతను అమాయకంగా ముఖం పెట్టి. ఆ మాటకి ఆమె సిగ్గుపడిపోయి, పోండి మీరు అలా మాట్లాడుతుంటే నాకు సిగ్గేస్తుంది అని అంది ఆమె. ఏం లేదు, మన పాప హ్యాపీగా ఉంటుంది కదా అని తనకి కూడా ఒక తోడు కావాలి కదా అని అన్నాడు. మీరు కనపడరు కానీ మహాముదురు, సైలెంట్గా ఉండి ఇప్పుడేమో ఇంతలా రెచ్చిపోతున్నారు అని అంది ఆమె అటు తిరిగి నవ్వుకుంటూ. మనకి ఒక 10 రోజులకి బట్టలు సర్దు, మనం బయటకు వెళ్దాం అని అన్నాడు అతను. బయటకు వెళ్ళటానికి 10 రోజులకు బట్టలెందుకండి, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాం కదా అని అడిగింది ఆమె. ఓసి పిచ్చి మొద్దు, ఇంత తింగరి పెళ్ళానివి దొరికావేంటే, బయటకి అంటే మనం ఎక్కడికైనా వెళ్దాం అంటే వేరే ఊర్లాగా అని అన్నాడు అతను. ఎక్కడికి అని అడిగింది ఆమె సంతోషంగా. సర్ప్రైజ్ అని అన్నాడు రామ్. అవునా, సరే అయితే ఎప్పుడు వెళ్తున్నాం? రేపు ఓకే అని వంట పూర్తి చేసి బట్టలు సర్దే పనిలో ఉండాలి పడాలి అనుకుంటున్న జానకికి ఒక విషయం గుర్తుకు వచ్చింది. అవును, ఇప్పుడు మేము భార్యాభర్తల్లాగా ఒకరిని ఒకరు ఒప్పుకున్నాం, యాక్సెప్ట్ చేసుకున్నాం అంటే ఇప్పుడు రాత్రికి అనుకోగానే ఆమె కొంచెం భయం వేసింది. అతను అంటే ఎంత ప్రేమ ఉన్నా కానీ ఆ రోజు జరిగిన ఘటన ఆమెలోని భయాన్ని పోగొట్టలేకపోయింది. అంటే ఎక్కడో కొంచెం ఆమె మనసులో ఉండిపోయింది. ఇప్పుడు ఇలా అని ఆయనకి ఏమని చెప్పాలి? అతను కోరుకుంటే వద్దు అని ఆపి ఆ రోజును గుర్తు చేస్తే మళ్ళీ మొదటికి వస్తుంది. అనవసరంగా పాతవి అన్నీ గుర్తు చేస్తే ఆయన బాధపడతారు. అందులో ముమ్మాటికి ఆయన తప్పు లేదు. కానీ కొంచెం బెరుకు అనుకుంది జానకి మనసులో. జానకి, టిఫిన్ అయిందా అని హాల్లో నుంచి పిలిచాడు రామ్. హా వస్తున్నానండి అని టిఫిన్ టేబుల్ పైన పెట్టింది. రండి వడ్డించేస్తాను అని అంది. ఇడ్లీ బదులు దోశ వేసింది. చట్నీ బదులు సాంబార్ వేసింది. అతను తింటూ ఆమె వైపే చూసి, ఎందుకు అలా టెన్షన్గా ఉన్నావు? ఏమైనా చెప్పాలా నాకు అని అన్నాడు రామ్. అబ్బే అదేం లేదండి, నేను మామూలుగానే ఉన్నాను అని అంది జానకి. హం అని టిఫిన్ చేస్తూ ఆలోచించాడు. ఫ్యాక్టరీకి వెళ్తూ ఆగు వెనక్కి తిరిగి, జానకి నీకు ఇష్టం లేకుండా నీ ప్రమేయం లేకుండా ఏదీ జరగదు, నువ్వు ఏం టెన్షన్ పెట్టుకోకు అని చెప్పి వెళ్ళిపోయాడు. అతని మాటలకు ఆమె ఆశ్చర్యపోయింది. నా మనసులో ఉన్న టెన్షన్ చెప్పకుండా ఆయనకి ఎలా తెలిసింది, ఎలా అర్థం చేసుకున్నారు అని అనుకుని ఆమె పెదవుల పైన చిన్న నవ్వు వచ్చింది. నిజంగా నా మొగుడు బంగారం అని అనుకుంది జానకి. ప్రసాద్కి సుధాకి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా కూడా చెప్పింది. వాళ్ళు అంతా విని ఆశ్చర్యపోయారు. ఎంత జరిగిందా, ఆయన ఒక్కదానివే భలే హ్యాండిల్ చేశావు అన్నారు. మరి రేపు నన్ను ఎక్కడికో తీసుకువెళ్తారంట అని అంది జానకి. ఎక్కడికి అని అడిగింది సుధా. ఏమో నాకు తెలిస్తేనేగా చెప్పడానికి, సర్ప్రైజ్ అంట అని అంది సిగ్గుపడుతూ. అయితే హనీమూన్కి వెళ్తున్నారు అన్నమాట, ఎంజాయ్ అని నవ్వుతూ ఫోన్ పెట్టేసింది సుధా. ఇంకా సర్దవలసినవి ఏమైనా ఉన్నాయా అని చూసుకోవడానికి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి బట్టలు సర్దుతుంది జానకి. జానకి వెళ్ళిపోమనగానే ఆమె ముందు సైలెంట్గా తన వస్తువులన్నీ సైలెంట్గా సర్దుకొని వెళ్ళిపోయినట్టుగా బయటికి వచ్చేశాడు శివ ఆ మహల్ నుంచి. కానీ జానకి చేసిన అవమానం మర్చిపోలేకపోయాడు. డబ్బున్న వాడిని చేసుకున్నాక దానికి పొగరు బాగా పెరిగింది. ఎలా దించాలో నాకు తెలుసు అని ఊరు వెళ్ళే బస్ ఎక్కకుండా ఒకరిని వెతుక్కుంటూ వెళ్ళాడు. కొన్ని రోజులు ఆ ఊర్లోనే తిరుగుతూ వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాడు. వాళ్ళ ఫోన్ నెంబర్ దొరికేసరికి వాళ్ళకి కాల్ చేసి కాఫీకి షాప్కి రమ్మన్నాడు. ఒక గంట తర్వాత కాఫీ షాప్లో శివ ముందు కూర్చొని ఉంది శాన్వి. ఎందుకు ఫోన్ చేసి రమ్మన్నారు? అసలు ఎవరు నువ్వు? అయినా రామ్ గురించి మాట్లాడాలి అని పిలిచావు, ఏం మాట్లాడాలి? తను నీకు ఎలా తెలుసు అని అడిగింది. చెప్తాను. రామ్ గారికి మళ్ళీ పెళ్ళయ్యింది అని తెలుసా అని అడిగాడు. హా తెలిసిందిలే, ఎవరో పల్లెటూరు దాన్ని తీసుకువచ్చి కట్టబెట్టిందంట కదా వాడి అమ్మ అని అంది. అవును, దాని పేరు జానకి అన్నాడు శివ. అసలు ఏం చెప్పడానికి నన్ను పిలిచావు?
రామ్ గురించి చెప్తానన్నావు, ఇప్పుడు వచ్చి వాడి పెళ్ళం గురించి చెప్తున్నావు అని విసుగ్గా అక్కడి నుంచి లేచింది శాన్వి. ఆ జానకి పెళ్ళికి ముందు ప్రేమించింది నన్ను అని శివ చెప్పేసరికి వెళ్ళటానికి లేచింది కూడా కూర్చుండిపోయింది. ఏంటి, పెళ్ళికి ముందు నిన్ను ప్రేమించిందా? అయితే అతన్ని ఎందుకు పెళ్లి చేసుకుంది, ఇప్పుడు ఏమంటుంది అని అడిగింది. అప్పుడు అతను దుబాయ్ వెళ్ళడానికి ఆమెకు సంబంధించిన లెటర్స్ తాకట్టు పెట్టి మరీ డబ్బు తీసుకుని దుబాయ్కి వెళ్ళిన సంగతి, కొన్ని రోజుల తర్వాత రామ్ అతనిని ఇక్కడికి పిలిపించిన సంగతి, ఇంట్లోకి తీసుకువెళ్ళిన దాని గురించి, జానకి బయటికి పొమ్మన్న దాని గురించి మొత్తం అంతా కూడా చెప్తాడు. అంతా విని ఆశ్చర్యంగా అతని వైపు చూసింది శాన్వి. నిజంగా ఇలాంటి అమ్మాయిలు కూడా ఈ రోజుల్లో ఉంటారా? ఆమెతో పోల్చుకుంటే నేను అంతగా ప్రేమించిన భర్తని, కడుపున పుట్టిన పిల్లని కూడా వదిలేసి వేరే వాడితో వచ్చేశాను. ఈ అమ్మాయి పర్వాలేదు అని మనసులో అనుకుంది శాన్వి. అయితే ఇప్పుడు నన్ను కలవడానికి గల కారణం ఏమిటి అని అడిగింది శాన్వి. చెప్తాను. ఇప్పుడు మీరు ప్రేమించిన వాడితో వెళ్ళిపోయారు కదా, అతను మిమ్మల్ని బాగానే చూసుకుంటున్నాడా అని అడిగాడు. ఆమె దానికి ఏమీ సమాధానం చెప్పలేదు. చేతుల మీద అతను కొట్టడం వల్ల వచ్చిన వాతలను కవర్ చేసుకుంటూ, నా పర్సనల్ విషయం నీకెందుకు, నాకు టైం అవుతుంది, వెళ్తున్నాను అని అక్కడి నుంచి కదలబోయింది షా. అతన్ని మిమ్మల్ని ఎలా చూసుకుంటున్నాడో మీ ఒంటి మీద దెబ్బలే చెప్తున్నాయి అని అన్నాడు Shiva. Mind your own business. నా గురించి నీకు అనవసరం, నేను చాలా బాగున్నాను అని అంది ఆమె కోపంగా తిరిగి వచ్చి. దాని గురించి పక్కన పెట్టండి. మన ఇద్దరికి ప్రస్తుతానికి శత్రువులు మీ మాజీ భర్త, నా మాజీ లవర్. వాళ్ళ ఇద్దరూ అక్కడంత సంతోషంగా ఉంటుంటే మనమెందుకు ఇక్కడ బాధపడుతూ ఉండాలి? అందుకే వాళ్ళ మీద పగ తీర్చుకుందాం అని అన్నాడు శివ. నాకు ఈ పగలు తోటకూర అక్కర్లేదు, నేను ఎవరి గురించి పట్టించుకోను అని చెప్పింది ఆమె ముఖం తిప్పుకొని. వచ్చి ఇంతసేపు అయ్యింది కదా, మీ కూతురు ఎలా ఉంది, ఉంటుందో అసలు అడగలేదు, అసలు కనుక్కోవడానికి కూడా ప్రయత్నించలేదు కదా. మీరు ఎవరి గురించి పట్టించుకోరు సరే, కానీ మీ కూతురు గురించి కూడా పట్టించుకోరా? పట్టించుకోను కాబట్టే మీరు సెంటిమెంట్కి వాల్యూ ఇచ్చేవారు కాదు అని నాకు అర్థమయ్యింది. అందుకే అడుగుతున్నాను, నాతో చేతులు కలపండి, వాళ్ళని ఎలా ఏడిపించాలో అలా ఏడిపిద్దాం అన్నాడు చెయ్యి చాచి. ఆమె అతని వంక పిచ్చివాడిని చూసినట్టు చూస్తుంది. ఎక్కువగా ఆలోచించకండి, మిమ్మల్ని వెతకడానికి ప్రయత్నించినప్పుడే మీ గురించి నాకు తెలిసింది. మీరు ఇప్పుడు అతనితో ఎలా ఉన్నారు అని మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడు అని అన్నాడు శివ తన వైపు చూసి. ఆమె కూడా శివ వైపు అయోమయంగా చూసింది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.